మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చేతన్ రాజు గారు. వారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
హెయిర్ ఫాల్ గురించి మాట్లాడుకుందాం. జనరల్గా మెన్లో ఉమెన్లో ఎక్కువ చూస్తున్న ప్రాబ్లం హెయిర్ ఫాల్. ఎంత మంచి ప్రోడక్ట్స్ వాడినా, ఎంత మంచి ఫుడ్ ఇంటేక్ తీసుకున్నా హెయిర్ ఫాల్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో మంచిగా హెయిర్ ఫాల్ అవ్వకుండా హోమ్ రెమెడీస్ న్యాచురల్ వేలో ఎలా తగ్గించుకోవాలి అంటారు? సమ్ కెమికల్ ఇవి కాకుండా న్యాచురల్ వేలో ఎలా తగ్గించుకోవాలి, ఎలాంటి ప్రోడక్ట్స్ వాడకుండా?
నేను డైలీ 100 పేషెంట్లు చూస్తాను. ఇప్పుడు మనం హోమియోపతిలో కేస్ టేకింగ్ డీటెయిల్గా తీసుకుంటాం.
అవును.
ఈ 100 పేషెంట్లకి హెయిర్ ఫాల్ ఉందా అని అడిగినాం అనుకోండి, అవును ఉందని అంటారు.
అవును.
అంటే అందరికీ హెయిర్ ఫాల్ ఉంది. యాక్చువల్గా చూసుకుంటే కూడా అందరికీ అవుతుంది హెయిర్ ఫాల్, అందరికీ అవుతుంది.
అవును, కంపల్సరీ.
కానీ ఎప్పుడైతే అది ఎంత లిమిట్ ఉంది అది దాటేసిందంటే అది అబ్నార్మల్ హెయిర్ ఫాల్. ఇప్పుడు అబ్నార్మల్గా హెయిర్ ఫాల్ అవుతుందంటే ఏంది? మనకు బట్టతల కనిపించడం, డెన్సిటీ తక్కువ అయిపోవడం, అట్లా. 100 అందరికి పడతాయి రోజు, 100 జుట్టు అందరికి పడతాయి, పడిపోతాయి.
100 వెంట్రుకలు
100 వెంట్రికలు పడిపోతాయి రోజు, అవి పడాలి.
కంపల్సరీ. ఆహా!
అంటే అది న్యాచురల్ హ్యూమన్ బాడీకి అది ఉంది, అవి పడాలి కంపల్సరీ రోజు.
ఆహా!
అవి ఎన్ని అయితే పడుతున్నాయి, అవి కొత్తవి అన్నీ వస్తున్నాయి అంటే మనకు మన జుట్టు అట్లనే మంచిగా ఉంటుంది. 100 పోతున్నాయి, 100 వస్తే సెట్ కదా, అట్లా.
సెట్ అవుద్ది. అవును.
అయితే ఇప్పుడు ఎవరికైతే 100 పోతున్నాయి కానీ 100 వస్తలేవు కదా, వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతుంది.
అవుతున్నట్టు. అవును. అంటే పోయినా మనం ఏం ఫీల్ అవ్వద్దంటారా?
అట్లా ఫీల్ అవ్వద్దు. మనకు ఇప్పుడు కొందరు లేడీస్ వాళ్ళ జడ ఇంత ఉంటుంది ఇంత ఉంటుంది అట్లా అంటారు కదా, వాళ్ళ జడ ఇంతది ఇంత అయిపోతే వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతున్నట్టు.
అవును. <chuckles> అవును.
వాళ్ళ జడ ఇంత ఇంత ఉంది కానీ ఇంత హెయిర్ పోతుందా, వాళ్ళు ఫికర్ చేయొద్దు.
<chuckles> వచ్చేది వస్తూనే ఉంటుంది మళ్ళీ.
వచ్చేది వస్తూనే ఉంది కాబట్టి వాళ్ళ జడ అంతే ఉంది కదా, అట్లా.
అవును.
అయితే ఇది మైండ్లో పెట్టుకోండి ఫస్ట్. అయినా హెయిర్ ఫాల్ అవుతుందంటే ఏంటంటే, ఒకటి ప్లాస్టిక్ కోంబులు వాడడం బంద్ చేయండి. ప్లాస్టిక్ కోమ్ వాడడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, అది బంద్ చేయండి.
అవునా?
మళ్ళీ సెకండ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు నెట్ఫ్లిక్స్లు, ప్రైమ్ వీడియోలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఒక్క ఎపిసోడ్ చూద్దాం అనుకొని పెట్టుకుంటాం, 5-6 ఎపిసోడ్లు చూస్తాం, నైట్ మొత్తం నిద్రపోము, 2-3 గంటలు నిద్రపోయి మళ్ళీ ఆఫీసు, కాలేజ్, స్కూల్ అని లేచి మళ్ళీ ఉరకాలి నెక్స్ట్ డే.
అవును. చూస్తాం. అవును. అవును.
అందుకే 8 గంటలు నిద్రపోయేటట్టు చూసుకోండి అట్ అ స్ట్రెచ్. కొందరు ఏం చేస్తారు, ఏదో సీరియల్ ఇట్లా బింజ్ వాచ్ చేసుకుంటా, ఇప్పుడు బిగ్ బాస్ నడుస్తుంది అది చూసుకుంటా నైట్ మొత్తం నిద్రపోరు, చూసిన ఎపిసోడ్లు అన్నీ మళ్ళీ చూస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే మధ్యాహ్నం పడుకుంటారు.
అవును.
అట్లా కూడా చేయొద్దు. అట్ అ స్ట్రెచ్ నిద్ర ఉండాలి, స్లీప్ సైకిల్ కరెక్ట్ ఉండాలి, అయితే
కరెక్ట్గా ఉండాలి. ఇంటేక్, ఫుడ్ ఇంటేక్.
ఫుడ్ ఇంటేక్ గురించి చెప్తా నేను. ఇప్పుడు మన జుట్టు దేనితో అవుతుంది? ప్రోటీన్ తోటి అవుతుంది.
అవును.
అయితే జుట్టు ప్రోటీన్ తోటి అయినప్పుడు మీ ప్రోటీన్ ఎక్కువ ఉండాలి మీ డైట్లో. ప్రోటీన్ ఎక్కువ ఉంటే మీకు మంచి క్వాలిటీ అవుతుంది, జుట్టు ఎక్కువ పోదు. మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే కూడా జుట్టు పోతుంది ఎక్కువ.
అవును అవును.
అయితే ఫుడ్ ఏం తీసుకోవాలంటే మీరు ఎక్కువ ప్రోటీన్ దేంట్లో ఉంటాయి? పప్పుల్లో ఉంటుంది. వెజిటేరియన్ సోర్సెస్, నాన్ వెజిటేరియన్ సోర్సెస్లో కూడా ఉంటుంది ప్రోటీన్. కానీ ఎక్కువ ఏం చేస్తారు జనాలు, రెడ్ మీట్ కానీ చికెన్ కానీ ప్రిఫర్ చేస్తారు.
అవును.
అవి కాకుండా ప్రాన్స్, షిమ్స్, ఫిష్, ఇవి మూడు ప్రిఫర్ చేయండి. సీ ఫుడ్, క్రాబ్స్, ఇవి ప్రిఫర్ చేయండి.
Sea foods.
దీంతో కూడా మీకు మంచి ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఒమేగా 3 కూడా ఉంటుంది, ఒమేగా 6 కూడా ఉంటుంది. సో జుట్టు కూడా మంచిగా అవుతుంది.
అవుతుంది.
మళ్ళీ పప్పులు, ఇప్పుడు వెజిటేరియన్స్ ఏమంటారు, అరే మేమేం చేయాలి, మాకు కూడా ఏమైనా ఫుడ్ ఉంటేయా?
కావాలి. అవును.
ఇప్పుడు రోజు ఒక్కొక్క పప్పు మార్చేసి తినాలి మనం. ఒకరోజు మినపప్పు, ఒకరోజు చోలే, ఒకరోజు కందిపప్పు, ఒకరోజు రాజ్మాలు.
కందిపప్పు అని. పప్పులో పుష్కలంగా ఉంటది ప్రోటీన్.
వేరే వేరే పప్పులు తీసుకుంటే వేరే వేరే ప్రోటీన్స్ పోతుంటాయి మన బాడీలో.
అవును. అవును.
అట్లా చేస్తే 7 డేస్కి 7 డిఫరెంట్ డిఫరెంట్ పప్పులు మీరు తీసుకోండి. పాలు తీసుకోండి ఎవ్రీడే, పెరుగు తీసుకోండి ఎవ్రీడే. సో ఇవి మనకు మంచిగా మళ్ళీ జుట్టు ఎంత పోతుంది అంత వచ్చేటట్టు చూసుకుంటుంది. అయినా
ఇది అది తినడం ఆపకుండా అన్నిట్లో తింటే దేంట్లో దొరకాల్సిన విటమిన్స్ దాంట్లో దొరుకుతాయి.
దాంట్లో దొరుకుతాయి.
అవును.
మళ్ళీ అయినా పోతున్నాయంటే మీరు ఏం చేయండి అంటే హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
అవును.
అయినా పోతున్నాయంటే ఇంకా ఏముండొచ్చు అంటే thyroid, diabetes, hypertension, PCOD, endometriosis, fibroids, hormonal imbalance, ఇవన్నీ ఉంటే కూడా అవుతుంది.
PCOS. అవును.
సో అవి ఒకసారి మీరు కన్సల్ట్ చేస్తే ఎవరైనా డాక్టర్ని, వాళ్ళు మీకు ఇన్వెస్టిగేషన్స్ రాసిస్తారు.
అయితే జనరల్గా హెవీ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కంపల్సరీ హోమియోపతికి వెళ్ళాలి. అయితే నార్మల్గా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకునే వాళ్ళకి ప్రికాషన్గా ఎలాంటి ఇంట్లో చిట్కాలు ఉంటాయి కదా జనరల్గా యూజ్ చేసేటి, అదేదైనా చెప్పేసేయండి.
ఉసిరికాయలు ఉంటాయి కదా, దాని పచ్చడి కూడా చేసుకోవచ్చు మనం.
అవును.
ఇప్పుడు అందరు ఏమంటారు అంటే నేను పచ్చడి తినండి అని చెప్తే అరే దాంతో బీపీ పెరుగుతుంది కదా, షుగర్ వచ్చే ఛాన్సులు ఉంటాయి కదా అని అంటారు. కానీ ఇంత తినం కదా, ఇంత తింటాం పచ్చడి.
అవును. అవును.
అంత డైలీ ఒక ఉసిరికాయ పచ్చడి మీరు జొన్న రొట్టెతోటి కన్జ్యూమ్ చేయండి, మీకు హెయిర్ ఫాల్లో చాలా మార్పు కనిపిస్తుంది.
పచ్చడిగా
ఎందుకంటే అడగండి,
పచ్చడి కాకుండా జనరల్ ఉసిరి అయినా తీసుకోవచ్చు.
జనరల్ ఉసిరి తీసుకోవచ్చు, కానీ ఎంతమందికి టేస్ట్ నచ్చుతుంది?
అవును.
మనకు టేస్ట్ కూడా నచ్చాలి, మంచిగా కూడా ఉండాలి, జుట్టు కూడా రావాలి.
అవును.
పచ్చడి టేస్ట్లు అందరికీ ఇష్టము, కరెక్ట్? సో అట్లా తీసుకోవడం వల్ల ఇంకోటి గట్ హెల్త్ కూడా మంచిగా ఉంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది.
మంచిగా. అవును.
గట్ హెల్త్ డిస్టర్బ్డ్ ఉన్న పచ్చడి కన్నా మంచి ప్రీబయోటిక్ ప్రోబయోటిక్ నేను లేదని చెప్తాను.
మనం మన ట్రెడిషనల్ ఫుడ్స్ ఇవి. అయితే డైలీ ఇంత ఒక ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, దాంట్లో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఏ పచ్చడి అయినానా?
విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
మళ్ళీ దాని తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అండ్ హెయిర్ ఫాల్ గ్రోత్లో కూడా హెల్ప్ చేస్తుంది. అందుకే ఈ పచ్చడి మీకు గట్ హెల్త్ మంచిగా చేసుకోవాలంటే ఈ వెజిటేరియన్ పచ్చళ్ళు, మళ్ళా చికెన్ పచ్చడి మటన్ పచ్చడి కాదు, వెజిటేరియన్ పచ్చళ్ళు గట్ హెల్త్కి మంచి.
కాదు. అవును.
కానీ కొంచెమే తీసుకోవాలి డైలీ, ఇంత వేసుకుంటే ఏం కాదు. మొత్తం రైస్ నేను పచ్చళ్ళతోటే తింటా అంటే పరేషాని.
అవును.
అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకునే పచ్చళ్ళు, ఎందుకంటే బయట చేసుకుంటే పామ్ ఆయిల్ ఉంటుంది, మళ్ళీ దాంట్లో ఆయిల్ ప్రాబ్లం ఉంటుంది.
అవును, ఆయిల్స్, మిర్చి పౌడర్.
మనం కరెక్ట్ వేసుకుంటాం, మనం తింటున్నాం కాబట్టి మనం కరెక్ట్ క్వాలిటీ మంచి క్వాలిటీ యూజ్ చేసి చేసుకుంటాం. బయటోనికి ఏం అవసరం, ఎవరు తింటుండో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎట్లయినా చేసి మీకు అమ్ముతారు.
అవును.
సో అందుకే ఇంటికాడే చేసుకోండి.
అయితే జనరల్గా మీరు ఇంటేక్ చెప్పారు ఉసిరి తీసుకోమని, సి విటమిన్ కాబట్టి. అయితే ఏదైనా అప్లై చేసుకోవడానికి పేస్ట్లు కానీ ఇంకేదైనా సమ్ జనరల్గా ఆయిల్స్ కానీ, ఈ రోజ్ మేరీస్ ఇవి కొత్తగా వింటున్నాం కదా, అలాంటి ఏదైనా.
ఇప్పుడు మనం ఫ్యాక్ట్ లాగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు జుట్టు బయటికి వెళ్ళి వచ్చి ఇట్లా అటాచ్ అవ్వదు కదా, లోపటి నుంచే వస్తుంది కదా.
అవును.
లోపటి నుంచే వచ్చినప్పుడు మనం ఏమైనా కరెక్ట్ ఆహారం తిన్నా, కరెక్ట్ మెడిసిన్ తిన్నా మనకు లోపల నుంచి క్వాలిటీ జుట్టు, మంచి జుట్టు రావాలి.
అవును. అవును.
సో మనం బయటికి వెళ్ళి ఏం అప్లై చేసినా మనకు జుట్టు రాదు.
జనరల్గా ఇప్పుడైతే అన్ని అవే జరుగుతున్నాయి కదండి, షైన్ అవ్వడానికనో గ్రోత్ అవ్వడానికనో.
ఇప్పుడు మీరు ఒకటి చూడండి, యాడ్స్లో కూడా వాళ్ళు ఇంత షైన్ ఉంది, ఇంత ఇది, అదే నా ఈ ప్రోడక్ట్ వాడుకుంటే నా జుట్టు ఇట్లా అయిపోతుందని మనం అనుకుంటాం. కానీ అది జుట్టు రియల్ జుట్టా ప్లాస్టిక్ జుట్టా మనకు తెలియదు. ఇప్పుడు బయటికి వెళ్ళి జుట్టు రావాలంటే మనం విగ్ ఒకటి పెట్టుకోవచ్చు అంతే, లేకపోతే సిలికాన్ హెయిర్ పెట్టుకోవచ్చు, లేదంటే సర్జికల్ ప్రొసీజర్స్ ఓకే. కానీ బయటికి వెళ్ళి జుట్టు ఏమైనా పెడితే ఇట్లా హోమ్ రెమెడీస్ లాగా మనకు జుట్టు రాదు. మనం ఆ ప్రోడక్ట్ని కన్జ్యూమ్ చేయాలి. ఆ ప్రోడక్ట్ని కన్జ్యూమ్ చేసి దాని మెడిసినల్ ప్రాపర్టీస్ మన బ్లడ్ స్ట్రీమ్లో పోవాలి. మన బ్లడ్ స్ట్రీమ్లో పోయిన తర్వాత మన అబ్జార్ప్షన్ గట్లో సరిగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మన జుట్టు కరెక్ట్గా పెరుగుతుంది.
ఎస్, రైట్ అండి, thank you అండి.